భారత స్టార్ ఆటగాళ్లు Rohit Sharma, virat kohli ఆస్ట్రేలియాతో వన్డే సిరీస్లో అదరగొట్టిన సంగతి తెలిసిందే. ముఖ్యంగా ఆఖరి సిడ్నీ వన్డేలో రోహిత్, విరాట్ అద్భుత ఇన్నింగ్స్ ఆడారు. హిట్ మ్యాన్ సెంచరీతో చెలరేగగా విరాట్ కూడా వరుస డకౌట్ల ఒత్తిడిలో మాస్టర్ క్లాస్ ఇన్నింగ్స్ ఆడాడు. రెండో వికెట్కు నూట యాభైకి పైగా పరుగులు జోడించి అజేయంగా నిలిచి Teamindia కు అద్భుత విజయాన్ని అందించారు. వారి బ్యాటింగ్తో సిడ్నీ ప్రేక్షకుల్ని ఉర్రూతలూగించారు. వీరి కెరీర్ చివరి దశకు వచ్చినప్పటికీ ఆస్ట్రేలియాలో వీరికి క్రేజ్ ఏమాత్రం తగ్గలేదు. ఈ నేపథ్యంలోనే క్రికెట్ ఆస్ట్రేలియా నిర్వహిస్తున్నటువంటి T twenty league Big Bash లీగ్లో వీరిని ఆకర్షించగలుగుతారా అన్న ప్రశ్నకు cricket Australia C E O Todd Greenberg సానుకూల సంకేతాలు ఇచ్చారు. కొన్ని నెలలు లేదా సంవత్సరాల్లో కోహ్లీ, రోహిత్ వంటి ఆటగాళ్లను బీబీఎల్ కు తీసుకురావటం సాధ్యమే. మేము అందుకోసం ప్రయత్నాలు చేస్తున్నామని చెప్పుకొచ్చారు. ఇప్పటికే భారత వెటరన్ స్పిన్నర్ రవిచంద్రన్ అశ్విన్ ఆ లీగ్ ఆడబోతున్నాడు. సిడ్నీ థండర్తో ఒప్పందం కూడా కుదుర్చుకున్నాడు. ఇది బీబీఎల్ భవిష్యత్తుకు శుభ సూచకమని గ్రీన్బర్గ్ చెప్పారు. అశ్విన్ రాక ఇతర భారత ఆటగాళ్లు కూడా తమ లీగ్లోకి వచ్చేందుకు సహాయపడుతుందని చెప్పారు. ఇక భారత స్టార్ ప్లేయర్లను తమ లీగ్లోకి తీసుకొచ్చేందుకు పెద్ద మొత్తంలో డబ్బు అవసరమవుతుందని, ఇందుకోసం అవసరమైన అన్ని ఆప్షన్లను పరిశీలిస్తామని చెప్పారు. బీబీఎల్లోకి ప్రైవేట్ క్యాపిటల్ను తీసుకురావాలా వద్దా అనే దానిపైన చర్చలు జరుగుతున్నాయని చెప్పుకొచ్చారు. అయితే యాక్టివ్గా భారత క్రికెట్ తరపున ఆడుతున్న ఆటగాళ్లు విదేశీ లీగ్లో పాల్గొనేందుకు BCCI అనుమతి ఇవ్వదు. ఓ భారత ఆటగాడు బయట దేశాల లీగ్స్లో ఆడాలి అంటే BCCI నిర్వహిస్తున్న IPL లో కూడా రిటైర్మెంట్ ప్రకటించాల్సి ఉంటుంది.